హలో ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. మనందరికీ బైబిల్ చదవాలని ఉంటుంది. కనీసం ఒక్కసారైనా పూర్తి చేయాలని గోల్ పెట్టుకుంటాం. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి ఆదికాండం దాటాక లేవియాకాండం వచ్చేసరికి నిద్రొచ్చేస్తుంది, లేదా మధ్యలోనే ఆపేస్తాం. అసలు నేను ఏం చదువుతున్నాను, ఇది నా లైఫ్కి ఎలా ఉపయోగపడుతుంది అని చాలామందికి డౌట్ వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మీ బైబిల్ రీడింగ్ని బోర్ కొట్టే డ్యూటీలా కాకుండా దేవుడితో మాట్లాడే ఒక అద్భుతమైన సంభాషణలా ఎలా మార్చుకోవాలో five simple and effective tips చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకు ఒక సర్ప్రైజ్ టిప్ కూడా ఉంది. Tip number one, prayer before reading. మనం ఏదైనా బుక్ చదివినప్పుడు అది మన బుద్ధికి అర్థమవుతుంది. కానీ బైబిల్ అనేది దైవజన్మం కలిగిన గ్రంథం. అందుకే చదవడానికి ముందు ప్రభువా, నాతో మాట్లాడు, ఈ వాక్యాన్ని నేను అర్థం చేసుకునేలా నా మనోనేత్రాలను తెరువు అని ఒక్క నిమిషం ప్రార్థన చేయండి. రచయిత పక్కనుండగా ఆయన రాసిన పుస్తకాన్ని చదవడం ఎంత బావుంటుందో, దేవుని ఆత్మ సహాయంతో బైబిల్ చదవడం అంతకంటే బావుంటుంది. టిప్ నంబర్ టూ, ఎక్కడ మొదలుపెట్టాలో తెలియాలి. చాలామంది మొదటి పేజీ నుండి స్టార్ట్ చేస్తారు. కానీ కొత్తగా చదివేవారికి నా సలహా ఏంటంటే, మీరు యోహాను సువార్త అంటే గాస్పెల్ ఆఫ్ జాన్తో మొదలుపెట్టండి. ఎందుకంటే యేసు ప్రభువు ప్రేమ, ఆయన చేసిన అద్భుతాలు మీకు బాగా అర్థమవుతాయి. ఆ తర్వాత మీరు అపోస్తలుల కార్యాలు, సామెతలు చదవండి. పాత నిబంధన చదివేటప్పుడు ఒక గైడ్ లేదా స్టడీ బైబిల్ దగ్గర పెట్టుకుంటే కన్ఫ్యూజన్ ఉండదు. Tip number three, quality over quantity. ఈరోజు నేను పది అధ్యాయాలు పూర్తి చేసేయాలి అని టార్గెట్ పెట్టుకోకండి. మీరు చదివిన ఆ ఐదు వాక్యాలైనా మీ హృదయానికి హత్తుకున్నాయా లేదా అన్నదే ముఖ్యం. ఒక్కోసారి ఒక్క వచనం మీ రోజంతా మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకే స్పీడ్ కంటే లోతు అంటే డెప్త్ ముఖ్యం. ఒక వచనం దగ్గర ఆగి దాన్ని మళ్ళీ మళ్ళీ చదవండి. Tip number four, S O A P method ఉపయోగించండి. టిప్ నెంబర్ ఫోర్, ఈ టెక్నిక్ మీ బైబిల్ స్టడీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. దీన్ని ఎస్ఓఏపి మెథడ్ అంటారు. ఎస్ ఫర్ స్క్రిప్చర్, మీకు నచ్చిన ఒక వాక్యాన్ని నోట్స్లో రాయండి. ఓ ఫర్ అబ్జర్వేషన్, ఆ వాక్యం వెనుక ఉన్న సందర్భమేంటి, అది ఏం చెప్తోంది. ఏ ఫర్ అప్లికేషన్, ఈ వాక్యం నా జీవితానికి ఎలా వర్తిస్తుంది, నా కోపాన్ని తగ్గించుకోవాలా లేదా నా విశ్వాసం పెంచుకోవాలా. పి ఫర్ ప్రేయర్, ఆ వాక్యం మీద ఒక చిన్న ప్రార్థన చేయండి. ఇలా చేస్తే మీరు చదివిన వాక్యం మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. టిప్ నంబర్ ఫైవ్, సరైన టూల్స్ వాడండి. మీ దగ్గర మంచి స్టడీ బైబిల్ ఉంటే చాలా మంచిది. లేదంటే మీ ఫోన్లో you version Bible app install చేసుకోండి. అందులో వందల కొద్ది రీడింగ్ ప్లాన్స్ ఉంటాయి. మనకి నచ్చిన భాషలో నచ్చిన వర్షన్లో చదువుకోవచ్చు. అలాగే చదివేటప్పుడు ఒక పెన్, డైరీ పక్కన పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ఫైనల్గా ఆ బోనస్ టిప్ ఏంటంటే కన్సిస్టెన్సీ. మీకు మూడ్ ఉన్నా లేకపోయినా రోజుకి కనీసం పది నిమిషాలు కేటాయించండి. బైబిల్ చదవడం అనేది ఒక అలవాటుగా మారాలి. సో ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీరు ప్రస్తుతం బైబిల్లో ఏ పుస్తకం చదువుతున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ చర్చ్ గ్రూప్స్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సెలవు.